తరం వెళ్ళిపోతుంది. ఆ ప్రేమలు కనుమరుగైపోతున్నాయి. ప్రేమగల పెద్దరికం కనుమరుగైపోతుంది. బహుదూరపు బాటసారి పయనం ముగుస్తుంది. జ్ఞాపకాల మూట వదిలి బాట పట్టిపోతుంది. తెల్లని వస్త్రాధరణతో, స్వచ్ఛమైన మనసుతో, మధురమైన ప్రేమతో, అందరి పట్ల అనురాగంతో, విలువలతో కూడా బ్రతుకును సాగించిన మన ముందు తరం తిన్నగా చేజారిపోతుంది. వయోభారంతో మనల్ని వదిలిపోతుంది. హుందాతనపు మీసకట్టు, రాజహాసపు పంచికట్టు, పూటకో తీరు మార్చని మాట కట్టు, శ్రమనే నమ్ముకొని ఎక్కిన బ్రతుకు మెట్టు, తల తెగినా మాట తప్పని నీతి బొట్టు, ఇబ్బందులు ఎన్ని ఎదురైనా విప్పని కుట్టు, ఇలా నిజాయితీకి మారుపేరుగా నిలిచిన ఒకనాటి మన పెద్దతనం క్రమంగా కనుమరుగైపోతుంటే హృదయం బరువెక్కిపోతుంది, మనసు మోగపోతుంది, కంటనీరు కారిపోతుంది. ఆర్థిక ఇబ్బందులు ఉన్న, కష్టాలు ఎన్ని చుట్టుముట్టినా, సమస్యలు ఎన్ని ఎదురైనా అందరూ సామరస్యంగా కలిసిమెలిసి ఒకరి కష్టాన్ని ఒకరు పంచుకునేవారు, ఒకరికొకరు సహకరించుకునేవారు, సమస్యలను సమూహంగా జయించేవారు. మరి నేటి తరం ఒకసారి ఆలోచించండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you very much.